చిన్నతనంలో ఊర్లో గేదెలు మేకలు కాసేవాళ్ళమని, 18 ఏళ్లు వచ్చే వరకు అదే పని అని వ్యవసాయం చేస్తూ తమ జీవితాన్ని గడిపేవాళ్ళమని రామలక్ష్మణ్ మాస్టర్స్ తెలిపారు. వీరిద్దరిలో ఒకరు గేదెలు, ఇంకొకరు మేకలు కాసేవారట. ఏమాత్రం కూడా చదువుకోలేదట. ఏదో సాధించాలని తపన మాత్రం ఉండేదట. ఊర్లో ఉండే ఓ రాయి తమకు గురువు లాంటిదని చెప్పుకొచ్చారు. ఆ రాయి ఊర్లో ఎవరు ఎత్తలేకపోయారు. అయితే కొన్ని రోజుల ప్రయత్నం తర్వాత ఇద్దరం కలిసి ఆ రాయిని ఎత్తారట. అక్కడతో ఊర్లో వాళ్ళంతా తమను హీరోలా చూసేవారని తెలిపారు. అప్పటి నుంచి ఇంకా ఏదో సాధించాలని కోరిక బలంగా పెరిగిందని పేర్కొన్నారు. ఫైట్ మాస్టర్ రాజుది రామలక్ష్మణ్ వాళ్ళ పక్క ఊరేనట. రామలక్ష్మణ్ తండ్రి గారి స్నేహితుల మూలం రాజు మాస్టర్ తో పరిచయం ఏర్పడిందట. ఓ 6 నెలలు రాజు మాస్టర్ తో తిరగ్గా అవకాశం ఇచ్చాడట. దాంతో సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కి చెన్నై వెళ్లారట. రాజు మాస్టర్ కేవలం ఫైట్ మాస్టర్ గురువుగానే కాకుండా జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా తినాలి, ఎలా మాట్లాడుకోవాలి ప్రతి విషయాన్ని నేర్పించాడని చెప్పుకొచ్చారు. తినడం కూడా సరిగ్గా రాదని ఓసారి భోజనానికి కూర్చున్న సమయంలో జరిగిన సంఘటన వివరించారు. భోజనం ఎలా చేయాలో కూడా చెప్పారని తెలిపాడు. Chiranjeevi ని త్రినేత్ర షూటింగ్ లో చూశామని, అయితే బయట మామూలుగా ఎలా మాట్లాడతామో అలానే మాట్లాడామని, అయితే వెంటనే రాజు మాస్టర్ వచ్చి గట్టిగా కొట్టారని గుర్తు చేసుకున్నారు. Chiranjeevi అని పిలుస్తారు ఏంట్రా, Chiranjeevi గారు లేదా అన్నయ్య గారు అని పిలవాలని చెప్పాడని, అప్పటి నుంచి అలానే పిలుస్తున్నామని చెప్పుకొచ్చారు.